ఒకవైపు చైనా ఈశాన్య భారతాన్ని ఎట్లా కబలించాలి అని చెప్పి రోజు రోజు ప్రయత్నాలు పెంచుతుంటుంది. అంతేకాదు, అమెరికా రీసెంట్గా ఒక నివేదిక కూడా విడుదల చేసిందంట. 2050వ సంవత్సరం వరకు అరుణాచల్ ప్రదేశ్ని పూర్తిగా తనలో కలిపేసుకోవడానికి చైనా ప్రయత్నాలు చేస్తుందంట. ఒకవైపు ఇట్లాంటి ప్రయత్నాలు జరుగుతుంటే మనం ఇంకోవైపు ఏం చేస్తున్నాం అంటే అక్కడున్న ప్రజల్ని కూడా భావోద్వేగపరంగా మనకు దూరం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. రీసెంట్గా డెహ్రాడూన్లో జరిగిన ఒక ఘటన ప్రత్యక్ష ఉదాహరణ. ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటి త్రిపుర. ఈ త్రిపురకు చెందిన మైకేల్, ఏంజెల్ ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు డెహ్రాడూన్లో చదువుతున్నారు. డెహ్రాడూన్ తెలుసు కదా, ఉత్తరాఖండ్ రాజధాని. డెహ్రాడూన్లోని డూన్ స్కూల్లో చదువుకోవడానికి వచ్చారు, అక్కడ చదువుకుంటున్నారు. డిసెంబర్ 9న ఈ మైకేల్ అనే వ్యక్తి ఎక్కడికో బయటికి వెళ్ళడానికి ఒక బైక్ తీసుకొని బయటికి వచ్చిండు. ఇంతలోనే అక్కడ లోకల్ వాళ్ళు, డెహ్రాడూన్కి చెందిన కొద్దిమంది మైనర్లు, కొద్దిమంది మేజర్లు, అంతా యూత్, వీళ్ళంతా కలిసి వచ్చి మైకేల్ బైక్ అడ్డం పడ్డారు. అడ్డం పడి ఏ చింకి, ఏ చీని అని ఇట్లా అవమానకరంగా అతన్ని ఉద్దేశిస్తూ మాట్లాడారు. వాళ్ళు భారతీయులే కదా, ఈశాన్య రాష్ట్రాలు మనమే కదా, అక్కడ నివసించే వాళ్ళంతా భారతీయులే కదా. అట్లాంటి ఆ మైకేల్ అనే విద్యార్థిని నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం స్టార్ట్ చేసిర్రు. దాంతో అతని తమ్ముడు ఏంజెల్ వీళ్ళ మధ్యలోకి అడ్డం వచ్చిండు. అన్నను కొడుతుంటే సహజంగా తమ్ముడు వస్తాడు కదా, అడ్డం వచ్చిండు. దాంతో ఆ అల్లరి ముఖ ఇంకా రెచ్చిపోయింది, పిడిగుద్దులు గుప్పించిర్రు ఏంజెల్ మీద. అందులో ఒక మైనర్ చేతిలో ఒక రాగి కడియం ఉంటే ఆ రాగి కడియం తీసుకొని ఏంజెల్ తల మీద పటా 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 అని కొట్టిర్రు. దాంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోయి ఆ పిల్లగాడు పడిపోయిండు. ఆల్మోస్ట్ 16 రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొందుతూ డిసెంబర్ 25వ తారీఖున ఆ పిల్లగాడు చచ్చిపోయిండు. డెహ్రాడూన్ పోలీసులు ఇప్పటి వరకు ఒక ఇద్దరు మైనర్లు సహా మొత్తం 5 నిందితులను అరెస్ట్ చేసిర్రు. ఇంకొక నిందితుడు పరారీలో ఉన్నాడు. వాడి ఆచూకీ తెలిపితే 25,000 గిఫ్ట్ మనీ ఇస్తామని చెప్పి కూడా ప్రకటించిర్రు. సరే, వాడు దొరుకుతాడు, ఆ తర్వాత కేసు నమోదైద్ది, అది ట్రయల్స్ కొనసాగుతుంటాయి. కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అసలు? ఈశాన్య భారతం మనదే కదా. అంటే ఒక వ్యక్తి హైట్ని, అతని ముఖ కవలికల్ని బట్టి అతను భారతీయుడో కాదా డిసైడ్ ఎట్లా చేస్తాం? ఒకవైపు శత్రువు ఆ ప్రాంతాన్ని కబలించడానికి సిద్ధమవుతుంటే ఆ ప్రాంత ప్రజల్ని భావోద్వేగపరంగా మనం దూరం చేసుకుంటున్నాం కదా. అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇట్లాంటి భావజాలం? ఎవరు దీన్ని పెంచి పోషిస్తున్నారు ఈ దేశంలో? అసలు ఈ ఇన్సిడెంట్ తర్వాత మొత్తం డెహ్రాడూన్లో విపరీతంగా వస్తారు డెహ్రాడూన్లో చదువుకోవడానికి ఆ ఈశాన్య రాష్ట్రాల నుంచి. ఆ ఈశాన్య రాష్ట్రాల పిల్లలందరూ ప్రాణాల అరచేతిలో పెట్టుకొని బతుకుతుర్రు. ఇవాళ ఒక ఇండియన్ అమెరికాలో ఒక దుండగుల కాల్పుల్లో చచ్చిపోయిందంటే ఎంత బాధపడతాం? ఏదో మన ఆస్తి పోయినట్టు బాధపడతాం కదా. మరి అట్లాంటి వ్యక్తి మన భారతీయుడే మన దేశంలోనే ఇంకో రాష్ట్రంలో ఆ వివక్ష కారణంగా హత్య చేయబడితే ఆ సమాజానికి మన మీద వ్యతిరేక భావన రాదా? ఇందులో మైకేల్ MBA చదువుతుంటే ఏంజెల్ BA first year చదువుతున్నాడు. వీళ్ళు ఏమి అక్కడ రాజకీయాలు చేయడానికి పోలా, అక్కడ జనాల సొమ్ము దోసుకోవడానికి పోలా, జస్ట్ అక్కడ ఉండి చదువుకోవడానికి వెళ్ళిర్రు. ఒక సాయంత్రం పూట మార్కెట్లో కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్తే ఈ పెంట అంతా పెట్టిర్రు అక్కడ పిల్లలు. ఇంకో విషయం ఏంటంటే ఈ పిల్లల తండ్రి, ఇతని పేరు తరుణ్ కుమార్ చక్మా, ఈయన BSF 50వ బెటాలియన్లో హెడ్ కానిస్టేబుల్. దేశ రక్షణ కోసం, పౌరుల రక్షణ కోసం పనిచేసే ఒక సంస్థలో పనిచేస్తున్నాడు ఈ విద్యార్థి తండ్రి, ఈ చనిపోయిన విద్యార్థి తండ్రి. ఈ ఏంజల్ సొంతూరు త్రిపురలోని ఉనకోటి జిల్లా మచ్మారా అనే విలేజ్. త్రిపురకు చెందిన ఆల్మోస్ట్ 300 మంది విద్యార్థులు డెహ్రాడూన్లో చదువుతున్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత అసలు ఉత్తరాఖండ్లో శాంతి భద్రతల మీద ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. ఇదేమి ఒక రాత్రికి రాత్రికి పుట్టుకొచ్చిన భావజాలము కాదు, కొన్ని సంవత్సరాలుగా పిల్లల మెదడులో ఒక రకమైన భావజాలాన్ని నూరిపోస్తున్నారు.
ఆ భావజాలమే ఇట్లాంటి వికృత చేష్టలకు పాల్పడుతుంది.